అందరికీ నమస్కారం. నేను మీ సాయినాథ్. ఈరోజు ఈ యొక్క వీడియోలో రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు తెలియజేయబోతున్నాను. చాలామంది మన రైతాంగ మిత్రులకి కొన్ని సందేహాలు, కాస్త ఆందోళన కలిగిస్తున్న సందర్భం, వ్యాఖ్యలు కూడా మనకు అవుపిస్తున్నాయి. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ రిపోర్టర్లతో ఒక సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో 5 ఎకరాల వరకు రైతు బంధు వేశాం, దాదాపుగా 60 నుండి 64 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు పడ్డాయి అని చెప్పేసి చెప్పారు. అయితే ఈరోజు మీకు నేను పూర్తి స్థాయిలో అసలు రైతు బంధు ఎంతమందికి పడ్డది, అసలు ఎంతమందికి రాష్ట్ర ప్రభుత్వం వేయబోతున్నది, అసలు ఒక 10 ఎకరాలు ఉన్న రైతుకి రైతు బంధు వస్తుందా రాదా అనేది మీకు సమాచారం నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. సో నా ప్రయత్నానికి మీరు కూడా ఒక కృషిని కానీ ఒక ఆలోచనను కానీ జోడించి చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోకుండా వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోవడంతో మీకు పూర్తి స్థాయి రైతు బంధుపై అవగాహనతో పాటు మీకు డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేది తెలియక ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను అసలు రైతు బంధు గురించి పూర్తి స్థాయిలో మీకు చెప్పదలుచుకొని ఒక మ్యాటర్ అయితే క్రియేట్ చేసుకుని వచ్చాను. దాని గురించి ప్రతిదీ నేను డిస్కస్ చేస్తాను. ఫస్ట్ మనకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానికి సంబంధించిన కార్యాచరణ పూర్తి చేసుకున్న జరిగింది. మేనిఫెస్టోలో ఏం చెప్పారు? రైతు భరోసా కింద ఇక ఇప్పటి నుండి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 15,000 అంటే ఒక సంవత్సరానికి 15,000, 7,500 ఒక కారుకి ఇస్తామని చెప్పారు. సార్ అది పక్కకు పెడితే డిసెంబర్ 12వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతు బంధును కొనసాగించిందో అదే రీతిలో కొనసాగిస్తామని చెప్పేసి డిసెంబర్ 12వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 5 కుంటల సోటు కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఒక శుభవార్తను చెప్పింది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే గత కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఎకరాల వరకు రైతు బంధు అనేది ఒక రోజు 1 ఎకరం పడితే రెండో రోజు 2 ఎకరం, మూడో రోజు 3 ఎకరం అట్లా పడకుండా వచ్చేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 1 ఎకరం పూర్తి స్థాయిలో రైతు బంధు పూర్తి కావడానికి ఒక నెల పట్టింది. డిసెంబర్ 12వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క రైతు బంధు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రారంభిస్తే డిసెంబర్ చివరి వరకు కూడా 1 ఎకరం వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు పడ్డట్లుగా చాలా ఒక దినపత్రికలలో ఆర్టికల్స్ చూసాం. సో ప్రత్యక్షంగా కూడా మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. డిసెంబర్ 25వ తారీఖు వరకు దాదాపుగా 22 లక్షల మందికి రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి సమాచారం మనం కూడా డిస్కస్ చేసుకున్నాం. దానికి సంబంధించిన ప్రకటనలు కూడా ఉన్నాయి. అయితే అసలు మొత్తం లబ్ధిదారులు ఎంతమంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చు ఎంత అనేది ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పొందుతున్న పూర్తి స్థాయి రైతులు ఎంతమంది అంటే 68.99 లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళకి ఎంత డబ్బులు అవసరం అవుతున్నాయంటే 7,625 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బంధు కార్యక్రమానికి ఒక కారుకి వినియోగించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ డబ్బుల విషయానికి సంబంధించి ఎంతవరకు విడుదల చేసింది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే 2,460 కోట్ల వరకు డబ్బులు ఒక ఫస్ట్ స్టేజ్లో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, రెండోసారి మొన్న ఏదైతే మంత్రి మండలి క్యాబినెట్ మీటింగ్ జరిగిందో ఆ క్యాబినెట్ మీటింగ్లో వ్యవసాయ శాఖ అధికారులకు 3,500 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని చెప్పేసి తాజాగా కొన్ని ప్రముఖ దినపత్రికలలో, వెబ్సైట్లలో మనం సమాచారాన్ని పొంది మనం డిస్కస్ చేసుకున్నాం. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కేవలం అంటే కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు పడ్డది. ఆ 3 నుండి 4 ఎకరాల మధ్యలో కూడా ఇంకా చాలామంది రైతులు అన్నా మాకు రైతు బంధు రాలేదు అని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. ఒకసారి మీరు కూడా రైతు బంధు గురించి కామెంట్ సెక్షన్లో సమాచారం ఇవ్వండి. మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా, ఎన్ని కుంటల వరకు, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు మీకు పడ్డది, మీకు సంబంధించిన పట్టా భూమి ఎంత సమాచారం ఇవ్వండి. పడని వాళ్ళకి సంబంధించి కూడా మీ యొక్క అభిప్రాయాలను ఏమో ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు కథ చూసుకుందాం. ఇప్పుడు కథ చూసుకున్నట్లయితే గతంలో మొన్న రీసెంట్గా కొడంగల్ కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటనలోకి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు చెప్పారు. మార్చి 15 కల్లా రైతు బంధు వేస్తాం, రైతు బంధు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పుతో కొట్టండి అని చెప్పేసి కూడా పలువురు మంత్రుల వ్యాఖ్యల్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మార్చి 15 లోపు రైతు బంధు పూర్తి చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు మార్చి 19వ తారీఖు కూడా దాదాపుగా 5 ఎకరాల రైతుల వరకు రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో పడ్డట్లుగా సమాచారం లేదు. అలాగే నిన్నగాక మొన్న ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఎన్నికల కోడ్కి వచ్చిన తర్వాత కూడా ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు 5 ఎకరాలకి సంబంధించిన రైతు బంధు డబ్బులు జమ అయ్యాయని చెప్పారు. కానీ భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు కూడా కేవలం 4 ఎకరాల వరకే రైతు బంధు వేశాం, ఇంకా 5 ఎకరాల వరకు వేయలేదు అని చెప్పేసి కూడా తాజాగా ఒక ప్రకటనలో సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతాంగం ఆలోచించాల్సింది ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధుకి సంబంధించిన 5 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు నిధులని విడుదల చేయలేదనేది అర్థమవుతుంది. కాబట్టి మీరు ఆందోళన చెందమాకండి. ఇంకొకటి, 5 ఎకరాలు మించిన రైతు ఉంటే, పట్టా కలిగి ఉంటే మాకు రైతు బంధు వస్తుందా రాదా అని చెప్పేసి చాలామందిలో గందరగోళం ఉన్నది. ఈరోజు సూటిగా ఒకటే చెప్పదలుచుకున్న రైతు సోదరులందరికీ, ప్రస్తుతానికి ప్రభుత్వం కానీ సంబంధించిన అధికారులు కానీ రైతు బంధు అనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయి ప్రకటన అంటూ కూడా ఇప్పటివరకు ఒక పేపర్లో వచ్చిన దాఖలు లేదు. సో ప్రతిరోజు ఏ వార్తాపత్రికలో చూసినా కూడా పూర్తి స్థాయిలో రైతు బంధుకి సంబంధించి తాజాగా, అంతెందుకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు 18వ తారీఖు నాడు ఏదైతే 5 ఎకరాలు అని చెప్పేసి సారాంశం మాట్లాడారో ఆ సారాంశానికి సంబంధించి కూడా అసలు ఎంతమందికి వేశారు అనే కాలపట్టికని విడుదల చేయడం కూడా చేయలేకపోయారు. అది ఒక రైతులకి చాలా నిరాశను కలిగిస్తుంది అని చెప్పేసి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది కామెంట్ సెక్షన్లో వారి యొక్క అభిప్రాయాలని తెలియజేస్తున్నారు కాబట్టి. అయితే ఒక పర్టికులర్ ప్రకటన కానీ ఒక సమాచారం కానీ లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పడుతుంది అని చెప్పేసి అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కానీ రైతులు మాత్రం మాకు 4 ఎకరాల వరకు మాత్రమే పడ్డాయని చెప్తున్నారు. అలాగే తాజాగా ఉన్న పూర్తి స్థాయి సమాచారంలో 93 లక్షల మందికి ఈ యాసంగి సీజన్లో రైతు బంధు రాబోతుంది. 7% మందికి సంబంధించి సీలింగ్ విధానంలో కట్ చేశాం. అంటే వ్యవసాయానికి పనికిరాని భూములకి సంబంధించి గుట్టలకు వాటికి వీటికి రైతు బంధు ఇవ్వబోము అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో 7% మందిలో పన్ను కట్టేవాళ్ళు, అలాగే ఏవైతే వెంచర్లు వేసుకొని ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇవ్వము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో 93% మందికైనా పూర్తి స్థాయిలో రైతు బంధు రావాలి, కానీ రాలేదనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. మొత్తానికి రైతు బంధుకి సంబంధించి 4 నుండి 5 ఎకరాల మధ్యలో పడుతున్నట్లుగా సమాచారం అయితే ఉన్నది. సో నిన్న మొన్న దాదాపుగా 3 ఎకరాల 30 కుంటల వరకు, 20 కుంటల వరకు రైతు బంధు పడ్డదని చెప్పేసి పలువురు కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. ఇక రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం అయితే ఇది. సో మరి ఏమైనా అప్డేట్స్ వస్తే మీ ముందుకు వస్తుంటాను. ధన్యవాదాలు.